మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. మనమైతే ఈసారి సనత్ నగర్లో ఉన్నటువంటి అగ్రోమెక్ అయితే వెళ్ళాము, కొన్ని ఇంట్లో కావాల్సినటువంటి సామాన్లు కొనుక్కోవడం కోసం అన్నమాట. ఇక్కడైతే మనకి ఇంట్లో కావాల్సిన A to Z అన్ని వస్తువులు దొరుకుతాయి. చిన్న టీ స్పూన్ని స్టార్ట్ చేస్తే ఫంక్షన్కి కావాల్సినటువంటి పెద్ద పెద్ద గిన్నెల వరకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఈ యొక్క అగ్రోమెక్లు వీళ్ళకి చాలా బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. అంటే అక్కడే స్టోర్స్ ఉన్నాయన్నమాట. ఈ స్టోర్లో ఇది అన్నీ పక్క పక్కనే ఉంటాయి. అక్కడ మనకి ఏదైనా ఐటెం కావాలి, ఆ షాప్లో దొరకకపోతే వాళ్ళని అడిగామనుకోండి, పక్కన ఏ షాప్లో దొరుకుతుందో ఆ షాప్ యొక్క నెంబర్ చెప్తారు, అక్కడికి వెళ్ళి అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఎందుకు వెళ్తున్నానంటే, నాకు ఇంట్లోకి నేను ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇత్తడి గిన్నెలు తెచ్చుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ స్టీల్ గిన్నెలు తెచ్చుకోవడం కోసం పోతున్నాను అనమాట. ఎందుకంటే లైఫ్ అనేటువంటిది ఎప్పుడు ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది అనేది ఎవరికీ తెలియదు కదా. మనది కాని ప్లేస్లో మనం ఉంటున్నప్పుడు, ఇప్పుడు ఒక ఇంట్లో కిరాయికి ఉంటున్నాము, కిరాయి ఇంట్లో వాళ్ళకి నచ్చకపోయినా మనకు నచ్చకపోయినా మనం వెళ్ళిపోవాల్సిందే కదా. లైఫ్ అనేటువంటిది కూడా అంతే అన్నమాట. ఏమో ఏదో చెప్పాలనిపించింది చెప్పాను, కరెక్ట్ క్లారిటీగా ఇవ్వలేదని నాకు కూడా అర్థమైంది. కానీ నాకంటూ నా వస్తువులు అంటే నాకు కొనుక్కోవాలి అనిపించింది అనమాట. అందుకనే స్టీల్ గిన్నెలు కొంచెం మందంగా ఉన్న గిన్నెలు తీసుకోవాలి. కొంచెం మనం ఏది వండినా కానీ మనము తయారు చేసుకున్నటువంటి ఆహారం కోసం అనేటువంటి ప్రతి గిన్నె కూడా ఆ యొక్క ఫుడ్ని డిసైడ్ చేస్తుంది. హైజీనిక్ ఉందా, మనకు ప్రొటెక్ట్గా ఉందా, మనం తయారు చేసేటువంటి ఆహారం అనేటువంటి పాయిజన్ అవుతుంది అనేది గిన్నెల పైన కూడా డిపెండ్ ఉంటుంది అని అంటున్నారు కదా. అలా అనేసి ఒకటి ఒకటిగా మార్చుకుంటూ వస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు అల్యూమినియం చాలా అంటే చాలా తక్కువ అనమాట. మ్యాక్సిమం ఇత్తడి గిన్నెలే వాడేది అమ్మ. అమ్మ వంట చేసినన్ని రోజులు ఇత్తడి సామాన్లే వాడేది. అసలు ఇప్పుడు అనిపిస్తే అమ్మ 4 గిన్నెలు ఉంటే ఆ 4 గిన్నెలతోనే మేమున్న ఆరుగురికి వంటలు చేసేది. మమ్మీ ఏంటిది ఎన్ని గిన్నెలు ఉన్నా ఆ రోజు మనకి ఇంట్లో వంటకి ఎంతవరకు కావాలో అన్నీ కింద ఉంచి మిగిలినవన్నీ సజ్జ పైన పెట్టాను అనమాట. ఎందుకమ్మా ఇల్లన్ని సామాన్లు, ఎవరన్నా వస్తే సరిపోదన్నప్పుడు చేసుకోవచ్చు కదా అనేసి. అసలు అప్పటి వాళ్ళే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఏంటి ఏది చూస్తే అది పట్టుకొచ్చుకుంటే కిచెన్ ఎంత ఉంటా ఆ కిచెన్ మొత్తం నింపేస్తూ ఉంటాం కదా, ఏది చూస్తే అది కొనుక్కోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది చూసామనుకోండి, ఆ రోజు నాకు ఇది కూడా కొనుక్కోవాలనిపించింది. అలా కొంటూ పోయేసరికి కిచెన్లలో జాగాలు సరిపోతలేవేమో అనిపించింది. ఈ యొక్క డిషెస్ కూడా బాగున్నాయి, అవి నెక్స్ట్ టైం కొనుక్కుందాంలే అనుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడే బిర్యానీ కోసం ఒక హండీ తీసుకొచ్చాను, చికెన్ కర్రీకి హండీ తీసుకొచ్చాను, అన్నం కోసం కర్రీ కోసం తీసుకొచ్చుకున్నాను, ప్రసాదం కోసం కూడా ఇత్తడి బౌల్స్ తెచ్చుకున్నాను కదా. ఇత్తడి కోటనైతే అయిపోయింది. తర్వాత ఇప్పుడైతే నేను స్టీల్ కోటాకైతే వచ్చాను అనమాట. ఇదిగోండి, ఆ రోజు నేను వెళ్ళే రోజు 7 శనివారాల వ్రతంలో 6వ వారం అనమాట. అందుకోసమని పూజనైతే ఇలా చేసుకున్నాను. చాలా తృప్తిగాను మనసుకి ప్రశాంతంగాను అనిపించింది. కానీ మనసులో ఏదో తెలియని అలజడి.
జీవితం ఎటు వెళ్తుందో, మనం ఏమనుకున్నాము, మనం అనుకున్న జరుగుతుందా? లైఫ్లో కొన్నిసార్లు మనకి మన ప్రమేయం లేకుండానే మనం కష్టాల్లో పడిపోతూ ఉంటాము. స్వార్థంగా ఉన్న వాళ్ళేమో జీవితంలో ముందుకెళ్ళిపోతూ ఉంటారు. అందరి కోసం ఆలోచించిన వాళ్ళం వెనుకబడిపోతామేమో అని అప్పుడప్పుడు అలా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? ముమ్మాటికి నిజమండి. అందరి కోసం ఆలోచించే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ ఎదగారు. స్వార్థంగా ఉన్నవాడు నలుగురిని తొక్కేస్తూ ఎక్కుతూనే ఉంటాడు. అందరి కోసం ఆలోచించిన వాడు నలుగురిలో తప్పుగానే కనపడతాడు. స్వార్థంగా ఉన్నవాడే అందరికీ కరెక్ట్గా కనిపిస్తాడేమో అని నాకైతే అనిపిస్తుంది. ఇంకోండి, ఇప్పుడైతే ట్రై ప్లాన్ గిన్నెలు వస్తున్నాయి కదా, బాగున్నాయి, చాలా సాలిడ్గా ఉన్నాయి, బ్రాండెడ్వి కూడా ఉన్నాయన్నమాట. మనకి ఆఫర్లో కూడా ఉన్నాయి. సరే అని చూశాను. అంతకుముందు ఒకటి తీసుకున్నాను అనమాట, స్టీల్ది. యాక్చువల్గా నేను రోజు ప్రసాదం కోసం అవుతుంది లేదంటే తీసుకున్న ఇత్తడి గిన్నెలు కొన్నప్పుడు ఎప్పుడైనా ఫంక్షన్స్ టైంలో ఎక్కువ క్వాంటిటీ వండాలంటే వస్తుందిలే ఒక 2 kgs వరకు రైస్ అనే ఉద్దేశంతో కొన్నాను. అయితే అది బాగుందన్నమాట. ఎంత ఏదైనా ఫ్రై కర్రీస్ చేసుకోవాలన్నా అసలు కింద అడుగు మాడకుండా మంచిగా వస్తుంది. అలానే సరే అలాంటి మంచి కొనుక్కుందాంలే అనేసి పోయాను. కానీ నాకు ఆ ప్యాటర్న్లో దొరకలేదు, వేరే ప్యాటర్న్లో దొరికింది. సర్లే అనేసి అవైతే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, తీసుకొచ్చుకున్నాను. మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు ఒకటి ఒకటిగా కొనుక్కుంటేనే మనకు కావాల్సినవన్నీ ఈజీగా సమకూరుతాయి. అన్నీ ఒకేసారి కొనుక్కోవాలంటే కష్టమవుతుంది కదా. తర్వాత నాకు ఈ సమయంలో ఇంకొక మాట చెప్పాలనిపిస్తుంది. ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించేటప్పుడు అత్తారింటికి ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఒక్క విషయం అయితే గుర్తుంచుకోండి. నీ కూతురికి ఎన్ని లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేసినా కానీ ఉమ్మడి కుటుంబంలోనే ఉంటుంది అనేసి అత్త వాళ్ళు సామాన్ కింద డబ్బులు తీసుకుంటారు. కానీ అలాంటి పని అస్సలు చేయకండి. నీ కూతురికి ఏ సామాన్ కొనియాలో ఆ సామాన్ కొనిచ్చేసేయండి. అప్పుడే తనకి తనది అనేటువంటి స్వతంత్రం కలుగుతుంది. మీ డబ్బులు ఇస్తే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటారు. కానీ ఇంట్లో తను ఏది కూడా తనది అని ఫీల్ అవ్వలేదు. అత్త వాళ్ళన్నీ నావి నావి అని అంటూ ఉంటారు. తను ఎవరికీ చెప్పుకోలేదు, ఏమీ చేయలేదు. కాబట్టి ఉమ్మడి కుటుంబంలో ఉంటారని చెప్పొచ్చు ఈరోజు. రేపు వాళ్ళకి నచ్చకపోతే చెప్ప, నీ కూతురు కాంప్రమైజ్ అయిపోయి ఉన్నా కానీ వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉండాలని, వాళ్ళకి ప్రైవసీ కావాలని, లేదు అంటే నేను సంపాదించుకున్న నా ఆస్తి నాది అని ఫీల్ అయ్యారే అనుకో, అప్పుడు నీ పరిస్థితి, నీ కూతురు పరిస్థితి కష్టమవుతుంది కదా. కాబట్టి నువ్వు పెళ్లి చేసి ఎన్ని లక్షలు, 20 లక్షలు ఇచ్చి పెళ్లి చేసినప్పుడు ఒక 2 లక్షలు ఇచ్చి నీ కూతురికి సామాన్ కొనియలేవా? ఏదో ఒక రోజు ఏర్పడినప్పుడు తనకంటూ తన వస్తువు ఉంటుంది కదా.
లేదు తనకి ఇంట్లో ఏదైనా చేసుకోవాలనిపించినప్పుడు తన వస్తువు తను వాడుకోవచ్చు కదా, అది ఆలోచించండి. అలాంటి టైంలో ఆడపిల్లకి పెళ్లి చేయాలి అనుకున్న టైంలో ఇలాంటి మంచిగా హోల్సేల్గా ఉన్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళావనుకో, నీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ A to Z దొరుకుతాయి. ఇక్కడైతే చిన్నటి చాయ్ చెంచా నుండి స్టార్ట్ చేస్తే జంబోగా ఉన్నటువంటి టీ స్పూన్ వరకు కూడా ఉంటుంది తెలుసా. చాలా బాగుంటుంది. ఈ యొక్క ఫ్యాక్టరీకి వెళ్తే ఆడవాళ్ళం మనల్ని మనమే మైమర్చిపోతాం. ఏ గిన్నె చూసా కానీ ఓ బాగుంది బాగుంది, ఇది కొందామా అది కొందామా అని ఓ ఒక్కడికి 4 సార్లు లెక్కలు వేసుకుని అన్నీ కొనేస్తాం. ఇది కూడా నేను అంతే అనమాట. ఏది చూస్తే అది బాగుంది బాగుంది అనిపించింది, తీసేసుకున్నాము. ఇంక అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా ఆకలి, మా వాళ్ళకి అప్పటికే చెప్పా తినేసేయండి రమ్మా అంటే వద్దు అన్నారు. ఇంకా వచ్చేసాము, లేట్ అయిపోయింది. ఏమేమి తెచ్చామో మరొక వీడియోలో చూపిస్తాను.